హే ఎద్దు బ్రో, మేము palleturi kurrallu యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాం మీ ఇంటర్వ్యూ కోసం.
ఆ తెలుసులేవా, ఇప్పుడు ఏడవైనా మీ సంతనే ఉంది గాని.
ఆ ఎద్దు బ్రో, ఈరోజు ఏరక పండగ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు. ఆ.
ఈడ ఎంజాయ్ ఆడిందిరా, గంజాయి తాగేదోళ్ళరా, రోజు తినే గడ్డే కదా.
అదేంటి ఎద్దు బ్రో, ఒళ్ళంతా కలర్ కలర్ చేసి డిజైన్ చేసి అంత మంచిగా పూల రంగాలు తయారు చేసినట్టు చేసి నువ్వేంటి బ్రో అలా మాట్లాడుతున్నావు?
దేనికి? సాయంత్రం నన్ను ఊరి జనాలందరి ముందు ఉరికించి ఉరికించి కొట్టడానికే కదా. I am safe, నాకు ఈ బాధలన్నీ లేవు. ఏ పోయే కెరముద్దానా, ఇప్పుడు నిన్ను ఎవడు అడగాడని?
పోరా పల్ల బదిరి నా కొడక, మా చేను రావా, అప్పుడు చూసుకునే నీ సంగతి.
ఆ సుడగాసు దాంతో నేను బ్రో, కావాలంటే నా బంగారాన్ని పిలుస్తాను, దాంతో కూడా చేసుకుని ఇంటర్వ్యూ.
ఏ, ఛీ, పో బావా, నీకు అసలు వాగమే లేదు. పబ్లిక్ ముందు మన లవ్ స్టోరీలు చెప్పొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
అది మాట్లాడుతుంటే తౌడు నాకినంత సమ్మగా ఉంటది.
ఎద్దు బ్రో, నీకు కూడా లవ్ స్టోరీ ఉందా?
అరే కర్రముతి నా కొడక, నీ కర్రముతికి లవరు ఉన్నప్పుడు నాకుండదా అబే?
ఏంటి బ్రో, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎద్దు బ్రో మాట్లాడా?
వాడి జోలికి పోకండ్రా అయ్యా, వానికి అసలే రోషం ఎక్కువ. వానికి కూడా రిమ్మలేసిందనుకో వెనక కొమ్మేసి లే బాడేసి దొక్కొని ఒక్క తన్ను తన్నిందంటే బొక్క బొర్ల పడతాడు చూడు.